పంపిండా లేదా వివేక్ గారిని పంపిండా అంటే, పొన్నం ప్రభాకర్ గారు బీసీ సంక్షేమ శాఖ నిర్వహిస్తున్నాడు. బీసీ సంక్షేమ శాఖ పరిధిలో ఉండబడే అంశం మీద ఒక దళిత సంక్షేమ మంత్రి, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి పోయి అక్కడ ఏమన్నా చేయగలుగుతాడా? లేదా మా వివేక్ గారు ఒక శాఖకు నాయకత్వం వహిస్తున్నాడు, ఆ శాఖకు నాయకత్వం వహించే శాఖకు సంబంధించిన విషయంలో ఈయన జోక్యం చేసుకోవడానికి అవకాశం ఉన్నదా? అసలు మొన్న ఎక్కడనైతే ఈ మాట జారిండో సందర్భం ఏంటిది? లక్ష్మణ్ గారు, మా అడ్లూరు లక్ష్మణ్ గారు, ఆయన ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, దివ్యాంగులు వీళ్ళందరికీ సంక్షేమ శాఖ మంత్రి. ఆ రోజు మైనార్టీలకు సంబంధించిన విషయంలో వాళ్ళకు కేటాయించిన ఏదైతే భూమి ఉన్నదో, అది కబరస్థానో లేదా ఇంకోటి భూమి ఉన్నదో, దాన్ని అందించడం కోసం వేసిన కార్యక్రమం అది. మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎవరు? అడ్లూరు లక్ష్మణ్. నిర్వహించాల్సింది ఎవరు? ఆయన. చేయాల్సింది ఎవరు? ఆయన. ఆయన దగ్గర మరి బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎందుకు? ఆయన దగ్గర వివేక్ ఎందుకు? మూడు గంటలకు మూడున్నరకు పెట్టాల్సిన కార్యక్రమం మూడున్నరకు రాలేదని చెప్పి మూడు గంటలకు వచ్చి వీళ్ళు కూర్చోవాల్సిన అవసరం ఎందుకు ఉన్నది? మేము తొందరగా పోవాలి, వత్తడా రాడని తేల్చుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చేసింది? అసలు ఆ శాఖలో మీ జోక్యం ఎందుకు? మీ శాఖలో ఇంకొకరు జోక్యం చేసుకుంటూ ఊరుకుంటారా? బీసీ సంక్షేమ శాఖల్లో ఎవరన్నా మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, లేకపోతే మన ఖమ్మం సంబంధించిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, లేదా ఇంకొకరు ఆ ఆ శాఖలో జోక్యం చేసుకుంటే ఊరుకు ఊరుకుంటారా? అందువల్ల ఒకరి శాఖ మీద ఒకరు పెత్తనం చేయాలనే ఆలోచన కరెక్ట్ కాదు. అసలు ఆ విషయంలో నిజంగా ముఖ్యమంత్రి కనుక వాళ్ళిద్దరిని అక్కడ పంపితే ముఖ్యమంత్రి కూడా తప్పు చేసినోడు అవుతాడు. ఆయన శాఖను ఆయన నిర్వహించాలి, ఆయనకు స్వేచ్ఛనివ్వాలి, ఆయన బాధ్యత తీసు తీసుకోవాలి. కానీ ఆయన శాఖ మీదకి ఇంకొకరిని పంపడం ఎందుకు? ఈయన పక్కనున్నాయనేమో ఇంకా హేళన చేసినట్టుగానే ఉన్నదే తప్ప, మా ఒక దళితుడు మా తోటి దళితుడిని అట్లా అనదు, కరెక్ట్ కాదు కదా అని చెప్పి వెంటనే ఖండించాలి. అది ప్రెస్లో జరుగు ప్రెస్ ముందు జరుగుతున్న వాక్యం, అది సమాజం ముందు జరుగుతున్నది. Social media, print media, electronic media ఒక దున్నపోత అనే వాక్యంతో ఆయనను అది చేశాడు. ఆయన ఆలస్యంగా వస్తే మేము ఉండలేమనే పద్ధతిలో మాట్లాడిండు. నువ్వు నిన్ను ఎవరు రమ్మన్నాడు, ఎవరు పొమ్మన్నాడు, నువ్వు పోతే పోతే ఏంది, ఉంటేంది ఆ శాఖకు సంబంధించిన విషయంలో? ఇదొక విషయం. అదే సమయంలో మా లక్ష్మణ్ గారు ఒక ఆవేదన వ్యక్తం చేశాడు. అంటే నేను ఒక మాదిగ సామాజిక వర్గంలో పుట్టడం, మంత్రి కావడమే మేము చేసిన నేరమా అని చెప్పి. నిజమే, అది ఆవేదన మా వాడికి ఉండడానికి అవకాశం ఉన్నది. కారణం ఏంటంటే, ఒక పక్క బీసీ సంక్షేమ శాఖ మంత్రి పట్టు పట్టుకోమో, పొన్నం ప్రభాకర్ గారు పట్టుకోనమో, మా వాడిని మా అడ్లూరు లక్ష్మణ్ గారిని పట్టుకొని దున్నపోతూ పో పోల్చాడు. ఈయనేం చేశాడు వివేకు? ఒక సందర్భం ఉన్నది, దానికంటే ఒక రోజు ముందు కావచ్చు, లేదా అదే రోజు కావచ్చు.